Hi yes, welcome back to Eye T V Entertainments. Dasara వచ్చేస్తుంది. దేవీ నవరాత్రులను అంగరంగ వైభవంగా చాలా చోట్ల నిర్వహిస్తారు. అందులోనూ vijayawada దుర్గగుడిలో జరిగే దసరా వేడుకలు అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఎంతో ఫేమస్. అక్టోబర్ మూడో తేదీ నుండి పన్నెండో తేదీ వరకు ఈ దసరా శరన్నవరాత్రి ఉత్సవాలను vijayawadaలో దుర్గగుడిలో ఏర్పాటు చేయబోతున్నారు. మరి ఏ రోజు ఏ అవతారంలో Ammavaaru మనకి దర్శనం ఇవ్వబోతున్నారు అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక vijayawada దుర్గగుడిలోని Ammavaaru పది అవతారాల్లో భక్తులకు దర్శనమిస్తారు. అక్టోబర్ మూడవ తేదీన శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిగా, నాలుగో తేదీన శ్రీ గాయత్రి దేవిగా, ఐదో తేదీన అన్నపూర్ణాదేవిగా, ఆరో తేదీన శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా, ఏడో తేదీన శ్రీ మహాచండీ దేవిగా, ఎనిమిదో తేదీన శ్రీ మహాలక్ష్మి దేవిగా, తొమ్మిదో తేదీన సరస్వతి దేవిగా మూల నక్షత్రంలో కనిపిస్తారు. అలాగే పదో తేదీన శ్రీ దుర్గాదేవిగా, పదకొండో తేదీన శ్రీ మహిషాసుర మర్దిని దేవిగా, పన్నెండో తేదీన శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి అలంకారంలో భక్తులకు దర్శనమివ్వబోతున్నారు.